ఇక ఒక పాట పాడుకుందామా మనం?
నువ్వే ఒకటి వాడా, నువ్వు కూడా మంచి సింగర్ అని తెలిసింది నాకు.
నువ్వు కూడా పాడాలి.
తప్పనిసరిగా పాడతా.
నేనేం పాడాలి?
మీకు నచ్చిన పాట జానపదం కావచ్చు, సామాజిక ఉద్యమ నేపథ్యం కావచ్చు.
ఇప్పుడు సడన్గా పాట అంటే పాటలు వదిలిపెట్టేసి చాలా రోజులాయే.
అయినా కూడా ఈత ఒక్కసారి కొడతాం, ఈత వస్తుంది కదా, ఈతను వదిలిపెడతామా?
సరే అన్న, నేను పాడిన పాట పాడతా, మరి బాగా పాడరాదు నాకు.
పాడండి, ఏం కాదు.
సరే అన్న. కొచ్చగుండు మీద కోతోలే కూసోని మాటి మాటికి సీటీ కొడతాడే లింగడు, మాటి మాటికి సీటీ కొడతాడే లింగడు. కొచ్చగుండు మీద కోతోలే కూసోని మాటి మాటికి సీటీ కొడతాడే లింగడు, మాటి మాటికి సీటీ కొడతాడే లింగడు. బీపట్ల బువ్వండి బిరకాయ కూరండి సద్ది వంపు మనే మాయారిదాన్ను, సద్ది వంపు మనే మాయారిదాన్ను. సదిగట్ట పెగులేదు ఇంట్లో గాసం లేదు, ఇంటికే రమ్మనే నాలింగన్ని, ఇంటికే రమ్మనే నాలింగన్ని. దోసిట్ల బువ్వండి దోసకాయ కూరండి సద్ది వంపు మనే మాయారిదాన్ను, సద్ది వంపు మనే మాయారిదాన్ను.
వావ్
సదిగట్ట పెగులేదు ఇంట్లో గాసం లేదు, ఇంటికే రమ్మనే నాలింగన్ని, ఇంటికే రమ్మనే నాలింగన్ని. పుట్టెడు కట్టం తెత్తే ఎట్టి పాలు చేసే ఇంటికే రమ్మనే ఆలింగన్ని, ఇంటికే రమ్మనే నాలింగన్ని. కళ్ళు కిత్తులు లేక సుక్క దిగుతలేదు గూడాలు దెమ్మనే నాయాని దాన్ని, గూడాలు దెమ్మనే నాయాని దాన్ని.
వావ్,
ఈ పాట
చాలా అద్భుతంగా పాట, దాని వెనకాల
నేను వాడినా, నేను కూడా నేనే వాడిన ఈ పాట.
సూపర్.
కానీ ఇంకా ఈ పాట గురించి ఎందుకులే అన్నది, మంచిగా వచ్చిందా మంచిగా రాలేదో వినేటోళ్ళు చెప్పాలి.
చాలా అద్భుతమైన పాట, దాని లోపల చాలా ఆంతర్యం ఉంది, మంచి
ఆయన చక్కర్లు కొడతాడు, ఈయనను ఈమెను సర్ది పంపమంటాడు, పని లేదు పాట లేదు, ఇంకా అర్థం మీరే చెప్పగలుగుతారు మొత్తం మీద.
చాలా మంచిగా.
అదన్న. మీరు రాసిన పాటలల్లో మీకు బాగా నచ్చిన పాట ఏదన్నా ఉన్నదా?
మా ఊరు మీద రాసింది నాకు బాగా ఇష్టము.
అదొక్కటి వాడన్నా, అదొక్కటి వాడిన తర్వాత మనం సెండ్ ఆఫ్ చెప్పుకుందాం.
చెప్పుకుందాం.
సరే అన్న.
గుర్తుకొస్తుంది ఊరు మా ఊరు, గడప దాటితే సుడిగుండాలు, గడప దాటితే సుడిగుండాలు, గండాలతో వచ్చే కష్టాలు, గుర్తుకొస్తుంది ఊరు మా ఊరు. పంట సెల్లు పలకరించినట్టు, పాడి ఆవులు పరుగు తీసినట్టు, బర్ల మందతో మర్రి కిందికెళ్ళి ఊడలు బట్టి ఊగినట్టు, మత్తాడి మీదెక్కి కూసున్నట్లు, మత్తాడి మీదెక్కి కూసున్నట్లు, దూడే మదుంకి ఉరికినట్టు, గుర్తుకొస్తుంది ఊరు మా ఊరు. కిష్టయ్యతో కలిసి నడిసినట్టు, ఇస్తారి వెంట తిరిగినట్టు, ఎంకాట సామెనుక పోయినట్టు, చెట్టు కింద మంద చేరినట్టు, జ్ఞాపకాల బరువు తరుముకొచ్చే, జ్ఞాపకాల బరువు తరుముకొచ్చే, సంధ్య వేళల గొడ్లు ఇంటికొచ్చే, గుర్తుకొస్తుంది ఊరు మా ఊరు.
మాట్ల నరుసయ్య మందలించినట్టు, మాస్టి పెంటయ్యతో మాటలాడినట్టు, పల్లెరాజు పాట వాడినట్టు, సూకూరి సీనేమో చూసినట్టు, రాజరాము పద్యమల్లినట్టు, రాజరాము పద్యమల్లినట్టు, రామాయణమే చదివినట్టు గుర్తుకొస్తుంది ఊరు మా ఊరు. ఆ డప్పు సాటింపు చేసినట్టు, దండోరతో దండుగట్టినట్టు, మిరపవరుగంటూ తిరిగినట్టు, బాజారులో కూత వేసినట్టు, బాజారులో కూత వేసినట్టు, మిరపవరుగేమో మిగలనట్టు గుర్తుకొస్తుంది ఊరు మా ఊరు, సల్లగుండాలి ఊరు మా ఊరు. పాడి పంటలతోటి పకపక నవ్వాలే, పాడి పంటలతోటి పకపక నవ్వాలే, నేలమ్మ ఎప్పుడు నీళ్ళోసుకోవాలే, నేలమ్మ ఎప్పుడు నీళ్ళోసుకోవాలే. ఇట్లా మా ఊరు మీద ఒక 15 చరణాలు ఉంటుంది పాటిది.
సూపర్ అన్న. ఊరు మీద ఎంత రాసుకున్నా తక్కువనే కదా అన్న.
తక్కువనే. ఊరు, కన్న తల్లిదండ్రులు, విద్య చెప్పిన గురువులు, వీళ్ళందరితోటి ఏదైనా వాళ్ళ కోసం ఏం చెప్పినా తక్కువనే.
కడపలో కట్టిన సుఖం కైలాసం పోయినా దొరకదంటారు.
అవునవును.
ముందుగా అన్న అమ్మ నాయన పేరు చెప్పుడు మర్చినాం.
మా అమ్మ నాన్న, మా అయ్యవ పేరు, మా అయ్య పేరు బాలయ్య, మా అవ్వ పేరు శాంతమ్మ. నాకు పెళ్ళయిందిరా. <laughs> మా ఆవిడ పేరు గంగా జమున. మా ఆవిడ కూడా మంచి సింగర్ రైటరు.
అయ్యో ముందుగా చెప్పపోతేవన్నా ఇద్దరిని ఒకసారి ఇంటర్వ్యూ చేస్తుంటే.
<laughs> మంచి సింగర్ రైటరు. ఈ గతంలో అంబేద్కర్ సార్ది 125 అడుగుల ఆ స్టాచ్యూ ఇనాగ్రేషన్ అప్పుడు ఆమె తీసినటువంటి పాట చాలా క్లిక్ అయింది. నాకు ఇద్దరు బాబులు, పెద్దోడు జ్ఞానయోధ్ యూకేజీ అయిపోయింది, చిన్నోడు ప్రజ్ఞానయోధ్ జస్ట్ 2.5 సంవత్సరాలు. అట్లా మా
మంచి పేర్లు పెట్టినవు.
అంటే మహనీయులు మనకు అంతేగా. అట్లా వీళ్ళు ముఖ్యంగా నాకు అంటే మావిడ చాలా మంచిది, ఎప్పుడైనా అర్థం చేసుకునే మనస్తత్వం. మనం ఈ సమాజంలో ఇప్పుడు అంటే మనకి ఏ ఉద్యోగం లేకపోయినా నిలబడుతున్నామంటే ఆమె చిన్నపాటి ఉద్యోగం చేస్తుంది, ఆ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో చిన్నపాటి ఉద్యోగం చేస్తుంది కాబట్టే మా కుటుంబం నడుస్తున్నది. మనకున్న ఆర్థిక పరిస్థితులు ఆమెనే మొత్తం బేరింగ్ చేసేది కాబట్టి మనం అంతా ఇక ఏమంటారు టీటీపీ, తిని తిరగడం పడుకోవడం ఈ సమాజం మీద ఉండడం అన్నట్టుగానే ఈ కళను నమ్ముకోను
తిని తిరిగితే పడుకుంటేనే ఈ అవార్డు మీకు సొంతమైందా అన్న?
అంటే చెప్తున్నారా అట్లా మనం ఎక్కువ జర్నీ
ఇయ్యల్లా అంటే ఆర్థికంగా సపోర్ట్ చేసింది మొత్తం అంటే వదినమ్మ పేరే చెప్తారు.
ఆమెనే వదనమ్మ పేరు.
రైట్ అన్న. చివరగా ఆమెకు కూడా వందనాలు, ఎందుకంటే ఆమె సపోర్ట్ లేని ఇంతదాకా మీరు రాలేదు కాబట్టి.
ఓకేరా. అవును అవునురా.
మొత్తం మీద usthad bismilla khan award అంటే ఏంది, ఎట్లా ఎంపిక చేస్తారు, ఈ అవార్డు వచ్చిన వాళ్ళకు ప్రభుత్వ సహాయ సహకారాలు ఎట్లుంటాయి, ఇక మొత్తం ఇది చెప్పేయన్న. ఇక
usthad bismilla khan అన్నటాయన కాశీలో షెహనాయి విద్వాంసుడు. ఆ షెహనాయి అనే వాయిద్యంతో ప్రపంచ దేశాలు తిరిగిండు ముఖ్యంగా. అయితే ఇది యువకులకు ఆయన తదనంతరం అంటే 2006లో ఆయన మరణించిన తర్వాత అప్పుడున్నటువంటి ప్రభుత్వం యువకులకు, యువ కళాకారులకు ప్రోత్సాహంగా ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ పేరు మీద అవార్డ్స్ పెట్టారు. అట్లా ప్రతి సంవత్సరం ఒక 40 మందికి, ఇది 25 సంవత్సరాల నుండి 40 ఏళ్ళ వాళ్ళకి ఇస్తారు. యువ పురస్కారం అంటారు దీన్ని. అట్లా దీనికి చాలా పారదర్శకంగా ఎంపిక ఉంటుంది. వాళ్ళు చేసినటువంటి సర్వు, వాళ్ళు చేసినటువంటి కళల మీద ఎవరైతే మట్టిలో కళారూపాలు ఉంటాయో అన్ని రకాల కళారూపాలు వివిధ రంగాల్లో కృషి చేసినటువంటి వాళ్ళకు దేశంలో ఇచ్చేటువంటి విశిష్టమైన పురస్కారం ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ పురస్కారం. ఇది ఒక రకంగా యువకులకు పద్మశ్రీ లాంటి అవార్డు కళారంగాల్లో, అన్ని రంగాల్లో, సాహిత్య రంగాల్లో. కాబట్టి అట్లాంటి వాళ్లకు ఆయన పేరు మీద ప్రతి సంవత్సరం ఒక 40 మందికి ఇస్తుంది. కాబట్టి 140 కోట్ల మందిలో ఒక 40 మంది, ఈసారి తెలంగాణలో 4 కోట్ల మంది ప్రజలు ఉంటే నేను ఒక్కడిని. అట్లా ఇది చాలా గర్వకారణమైన అవార్డు. అట్లా జరుగుతుంది దీని ప్రక్రియ. ఇది ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్కున్నటువంటి అవార్డు గొప్పతనం. ఇక పాపం మా పెద్ద మనిషికి రాని అవార్డు లేదు. 2001లో భారతరత్న కూడా వచ్చింది. చాలా ప్రపంచ దేశాలలో కూడా ఆయనకు పిలిచి రెడ్ కార్పెట్ వేసి నువ్వు ఇక్కడనే ఉండిపోండి అని చెప్పినా కానీ ఆయన ఉండలేదు. గ్రేట్నెస్ ఏంటంటే ఒక ముస్లిం సాంప్రదాయ కుటుంబంలో పుట్టి కాశీలో ఉన్నటువంటి విశ్వనాథ టెంపుల్ దగ్గర రోజు పొద్దున లేచి ఆ షహనాయిని వాయించేటువంటి సాంప్రదాయ కుటుంబం వాళ్ళది. అంటే ముస్లిమ్స్ టెంపుల్స్కు దూరంగా ఉంటారు, కానీ ఆయన ఒక విరుద్ధంగా ఉండి వాళ్ళ తరతరాల నుండి అదే షహనాయిని పట్టుకొని అది చేస్తున్నారు.
అవును.
కాబట్టి అందుకోసమే ఆయన చాలా గొప్ప కళాకారుడైన పెద్ద మనిషి పేరు మీద అందరికీ ఇస్తారు. ఇది దీని వెనకాల ఉన్నటువంటి నేపథ్యం. అట్లా
సహాయ సహకారాలు ఎట్లుంటాయి అంటే పెన్షనా లేకపోతే
ఎస్, సహాయ సహకారాలు అంటే 25,000 ఇస్తారా ఇప్పుడు ప్రస్తుతానికి మాకు ప్రైజ్ మనీ, ఒక మెమోంటో ఇస్తారు.
ప్రైజ్ మనీ?
ప్రైజ్ మనీ కంటే దానికి ఉన్న విలువ గొప్పది.
అవును.
డబ్బుల కోసం మనం అంటే చెప్తున్నా ఉదాహరణగా మెమోంటో వస్తుంది, చాలా సత్కారం వస్తుంది. అంటే ప్రభుత్వాలు ఈ అవార్డు వచ్చినటువంటి వాళ్ళకు సానుకూల దృక్పథంతో ఉండి ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఏదన్నా అంటే ఇప్పుడు కల్చర్ కమిటీస్ ఉంటాయి, వాళ్ళను కొంతమందిని తీసుకుంటారు. వీళ్ళు నిజంగా ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటే ఐసీఎస్ఆర్ కావచ్చు, ఎన్సీజెడ్సీసీ కావచ్చు, కొన్ని ఏరియాకు డైరెక్టర్స్గా కూడా చేసే అవకాశం ఉంటుంది. అట్లాంటి అవకాశాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. కొంతమంది ఏ రంగంలో అయితే ఎక్స్పర్ట్స్ ఉంటారో ఆ రంగాలల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఉదాహరణకి ఇక్కడ ఒక కల్చర్ అంటే ప్రభుత్వానికి కళారూపాలకు సాహిత్యానికి ఒక అడ్వైజర్ కావాలి. అట్లాంటప్పుడు మాలాంటి వాళ్ళను ప్రభుత్వాలు వాడుకొని మా గౌరవంగా ఉంటే ప్రభుత్వాలకు మంచిది, ఒక కళాకారుడు గుర్తింపు వస్తుంది. నిజంగా మనలాంటి వాడు కనుక ఆ పొజిషన్లో ఉంటే వేల మందికి సహాయం చేసే అవకాశం కూడా ఉంటుంది. అట్లా చేయాలి. అట్లాంటి కొన్ని అవకాశాలు ఉంటాయి అట్లా.